Hi, hello, welcome to our channel. నేను మీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ nivvaas valmeeke. ఈరోజు టాపిక్ ఏంటంటే Strength. మనం numerology అని వినగానే ఎంతమంది న్యూమరాలజిస్టులు డిస్కషన్ చేసుకున్నా ఒక పదం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అదేంటంటే Strength. దీనికి తెలుగులో బలము అని మీనింగ్. బలం ఏమిటి ఈ Strength అంటే, లేదా ఈ బలం అంటే ఏంటి అనేది మనం ఈ వీడియోలో డిస్కషన్ చేసుకుందాం అండి. యాక్చువల్లీ ఈ భూమి మీద నివసించే ప్రతి జీవరాశి కూడా నాలుగు రకాల బలాలతో మాత్రమే పుట్టడానికి స్కోప్ ఉంది. అంటే నాలుగు రకాల Strength తో మాత్రమే పుట్టడానికి అవకాశం ఉంది. Number one, zero to thirty degrees, అంటే థర్టీ డిగ్రీస్ లోపు వీరిని ఒక పేరుతో పిలుస్తాం. అదేంటంటే below average life, below average life. Next thirty to thirty five degrees వీరిని యావరేజ్ లైఫ్ అంటాం. Thirty five to forty degrees వీరిని ఎబో యావరేజ్, ఎబో యావరేజ్ లేదా కంఫర్టబుల్, కంఫర్టబుల్ లైఫ్ అంటాం. ఇక ఫార్టీ డిగ్రీస్ అండ్ అబోవ్ ఈ Strength ని ఐడెంటిఫైడ్ Strength అంటారు. ఐడెంటిఫైడ్ లేదా లెజెండరీ Strength. ఎవరు పుట్టినా, ఏ జీవరాశి పుట్టినా ఈ నాలుగు రకాల Strength లోనే పుట్టాల్సి ఉంటుంది. Thirty degrees below, thirty to thirty five అంటే థర్టీ డిగ్రీస్ బిలో అంటే ఇరవై తొమ్మిది డిగ్రీల యాభై తొమ్మిది నిమిషాల వరకు మాత్రమే. ఇక ముప్పై డిగ్రీ ఇందులోకి వస్తుంది. ముప్పై నుంచి ముప్పై ఐదు అంటే ముప్పై నాలుగు డిగ్రీల యాభై తొమ్మిది నిమిషాలు. ఇక ముప్పై ఐదు ఇందులోకి వస్తుంది, ముప్పై ఐదు నుంచి ముప్పై తొమ్మిది డిగ్రీల యాభై తొమ్మిది నిమిషాలు. ఇక నలభై దీనిలోకి వస్తుంది అండ్ అబోవ్. ఇలా నాలుగు టైప్స్ లో మాత్రమే జన్మించడానికి అవకాశం ఉంది. ఇక భూమి మీద ఉన్న జీవరాశి మొత్తాన్ని పక్కన పెట్టి మనం కేవలం మనుషుల గురించి మాట్లాడుకుందాం అండి. అంటే ఎవరు పుట్టినా సరే మనిషి ఈ యొక్క భూ ప్రపంచంలో ఈ నాలుగు Strength లోనే పుట్టాలి.
సున్నా నుంచి ముప్పై డిగ్రీలో పుట్టిన వాళ్ళు బిలో యావరేజ్ లైఫ్ అంటారు. అంటే వారి జీవిత కాలం మొత్తం కూడా వారు లైట్ గా ఏదో ఒక పని చేసుకుంటూ బ్రతికేస్తారు. బ్రతకటం చేత కాకపోతే అప్పులు చేస్తారు. ఆ అప్పులు తీర్చడానికి నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. ఒకవేళ తీర్చలేకపోతే సూసైడ్ చేసుకుంటారు. ఇది బిలో యావరేజ్ లైఫ్ అంటే. ఇక ముప్పై నుంచి ముప్పై ఐదు డిగ్రీలు ఉన్న వాళ్ళని యావరేజ్ లైఫ్ అంటారు. అంటే వీరు కూడా బిలో యావరేజ్ లైఫ్ లాగే ఉంటారు, కానీ త్వరగా బలహీనంగా సూసైడ్ చేసుకోకుండా కొంత మొండితనం తెచ్చుకొని ఎదురు తిరిగి అబద్ధాలాడి బతకగలుగుతారు. ఇక ముప్పై ఐదు నుంచి నలభై వారిని అబోవ్ యావరేజ్ లైఫ్ అంటారు. అంటే కంఫర్టబుల్ లైఫ్, సౌకర్యవంతమైన లైఫ్. అంటే ఏం చేస్తారు వీరు? కేవలం ఏదో ఒక పని కాకుండా కొంత క్రియేటివిటీని అలవరుచుకుంటారు. అంటే ఉదాహరణకి ఒకరి ఫాదర్ ఒక బిజినెస్ మ్యాన్ అనుకోండి, ఇతను ఏం చేస్తాడంటే ఈ థర్టీ ఫైవ్ టు ఫార్టీ మధ్యలో జన్మించిన వ్యక్తి అతనిలాగా బిజినెస్ చేసుకోకుండా ఇంకేదైనా రంగంలోకి ప్రవేశించాలనుకుంటారు. అది సినిమా రంగం కావచ్చు, రాజకీయ రంగం కావచ్చు, ఇంకేదైనా పారిశ్రామిక రంగం కావచ్చు. అట్లా అంటే ఒక క్రియేటివిటీని వాళ్ళు పొంది ఉంటారు. ఇక ఫార్టీ డిగ్రీస్ అబోవ్ కనుక జన్మించిన వాళ్ళు ఎలా ఉంటారంటే లెజెండరీ లైఫ్, ఐడెంటిఫైడ్ లైఫ్, అంటే గుర్తింపదగిన లైఫ్. అంటే కొన్ని వేల మంది, కొన్ని లక్షల మంది లేదా కొన్ని కోట్ల మంది వారిని చూసేలాగా ఉంటారు. అంటే ఇప్పుడున్నటువంటి సెలబ్రిటీస్ లాగా. అయితే ఇక్కడ ఎప్పుడు కూడా ప్రపంచం మొత్తం చూసుకున్నా, మన దేశంలో చూసుకున్నా, మన రాష్ట్రంలో చూసుకున్నా, మన మండలంలో చూసుకున్నా, మన ఊరిలో చూసుకున్నా, ఈ జీరో నుంచి థర్టీ డిగ్రీస్ ఉండే వాళ్ళు దాదాపుగా ఎయిటీ పర్సెంట్ ఉంటారు. ఇక thirty to thirty five degrees ఉండేవారు ఒక టెన్ పర్సెంట్ ఉంటారు. అంటే ఎయిటీ ప్లస్ టెన్ అంటే నైన్టీకి వస్తారు వీళ్ళు. ఈ నైన్టీ పర్సెంట్ ఉండే వాళ్ళు ఈ రెండు స్ట్రెంత్ లో వాళ్ళు ఉంటారు. ఇక మూడో స్ట్రెంత్ లో వాళ్ళు సెవెన్ పర్సెంట్ ఉంటారు. అప్పుడు ninety plus seven ninety seven అయిపోయింది. ఇక రిమైనింగ్ త్రీ పర్సెంట్ ఈ యొక్క ఐడెంటిఫైడ్ లైఫ్ లేదా లెజెండరీ లైఫ్ లో ఉంటారు. ఈ పర్సంటేజ్ అనేది యాజ్ it is కాదు, వన్ ఆర్ టూ పర్సెంట్ అటు ఇటుగా ఓకే ఇలా ఉంటారు. అయితే ఇక్కడ ఎందుకు వచ్చింది ఈ ప్రస్తావన numerology లో అంటే, ఇప్పుడు ఈ జీరో టు థర్టీ డిగ్రీస్ లో ఉన్న పర్సన్ ఎప్పుడు జీవితాంతం బిలో యావరేజ్ లోనే లేకుండా ఇతను కంఫర్టబుల్ లైఫ్ లోకి, అబోవ్ యావరేజ్ లైఫ్ లోకి రావాలన్నా, అలాగే ఇక్కడ యావరేజ్ లైఫ్ లో జన్మించిన వ్యక్తి అబోవ్ యావరేజ్ గానీ ఐడెంటిఫైడ్ లైఫ్ లో కానీ రావాలన్నా, అలాగే ఇక్కడ అబోవ్ యావరేజ్ లైఫ్ లో జన్మించిన వ్యక్తి ఐడెంటిఫైడ్ లైఫ్ లోకి రావాలన్నా ఉపయోగపడే ఒకే ఒక సాధనం, ఆయుధం ఏంటంటే ఫోర్టీన్ డైమెన్షన్స్ లో name correction చేయించుకొని వారు వారి యొక్క జన్మ వైబ్రేషన్ లో జర్నీ చేయడమే. ఇంతకు మించినటువంటి వేరే మార్గం లేదు. మంత్రాలు లేవు, ఏ ప్రయోగాలు లేవు, ఏ మాయలు లేవు. ఏమి చేసినా అది సెల్ఫ్ సాటిస్ఫాక్షనే. నిజమైన సైంటిఫిక్ విధానం ఏమిటంటే ఎగ్జాక్ట్ గా ఫోర్టీన్ డైమెన్షన్స్ లో name correction చేయించుకొని దాన్ని వారిపై యూటిలైజ్ చేసుకొని వారి యొక్క జన్మ వైబ్రేషన్ లో వారు జర్నీ చేయడమే. ఓకే, ఇకపోతే ఈ యొక్క ప్రస్తావనలో ఈ వివరణ తర్వాత అసలు Strength అనేది ఎలా కనుక్కుంటామో చూసి ఆ Strength గురించి మనం ఏమనుకుంటున్నాము, అసలు దాని యొక్క ఫ్యాక్ట్ ఏంటి, దానికి సంబంధించిన మన కళ్ళ ముందు ఉండేటువంటి జన్మించిన వల్ల. ఓకే, ఇప్పుడు ఒక డేట్ ఆఫ్ బర్త్ ఎగ్జాంపుల్ గా తీసుకొని మనం Strength అనేది ఎలా కనుక్కోవాలో చూద్దామండి. ఒక ఎగ్జాంపుల్ డేట్ ఆఫ్ బర్త్ తీసుకుందామండి. Twenty fifth ninth nineteen hundred seventy six. దీని యొక్క Strength ఎలా కనుక్కోవాలో నేను మీకు చెప్తున్నాను చూడండి. మీ ఇంట్లో వాళ్ళ మొత్తం Strength ని ఈ విధంగానే కనుక్కోవచ్చు. మొదటగా ఇయర్ లో ఉన్న ఈ ఫోర్ డిజిట్స్ ని వన్ బై వన్ రాసుకోవాలి. వన్ నైన్ సెవెన్ సిక్స్. తర్వాత ఇక్కడ మంత్ లో ఉన్నాయి రాసుకోవాలి. జీరో ఉంటే రాయకూడదు, మొదట ఉన్నా రాయకూడదు, తర్వాత ఉన్నా రాయకూడదు. యాక్చువల్లీ మొదట ఉంటే విలువ ఉండదు, తర్వాత ఉంటే విలువ ఉంటది. విలువ ఉన్నప్పటికీ కూడా తర్వాత ఉన్న జీరో కూడా రాయకూడదు. కారణం ఏంటంటే Strength కు సంబంధించిన వాల్యూస్ మనకి వన్ టు నైన్ వరకే ఉంటాయి, జీరోకు ఉండవు. సో జీరో ఇందులో మనం కన్సిడర్ చేయకూడదు. సో ఇక్కడ మంత్ లో నైన్ అనే డిజిట్ ఉంది. ఇక ఇప్పుడు డేట్ లోకి రావాలి. టూ ఫైవ్ ఈ సీరియల్ వేసుకోవాలి. First year one two three four ఇలా వేసుకోవాలి. తర్వాత మంత్ వన్ టూ అంటే జీరో అవాయిడ్ చేయాలి. తర్వాత డేట్ వన్ టూ అలా వేసుకోవాలి. ఇప్పుడు ఎన్నిటికి ఈక్వల్ టు పెడుతూ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఇక్కడ మనం ఏడు డిజిట్స్ ఉన్నట్టుగా రాసుకోవాలి. ఇప్పుడు వీటి యొక్క వాల్యూస్ వేసుకోవాలి. ఒకటి యొక్క వాల్యూ వచ్చేసి thirty six degrees forty minutes, nine యొక్క వాల్యూ వచ్చేసి ఫార్టీ డిగ్రీస్, సెవెన్ యొక్క వాల్యూస్ వచ్చేసి forty six degrees forty minutes, six యొక్క వాల్యూస్ వచ్చేసి ఫార్టీ డిగ్రీస్, నైన్ యొక్క వాల్యూ వచ్చేసి ఫార్టీ డిగ్రీస్.
టూ యొక్క వాల్యూ వచ్చేసి twenty six degrees and forty minutes. Five యొక్క వాల్యూస్ వచ్చేసి ఫార్టీ డిగ్రీస్. ఇప్పుడు ఇది మొత్తం టోటల్ చేసుకోవాలి. ఎప్పుడైనా మనం ఒక రూపాయికి వంద పైసలు, ఒక మీటర్కి వంద సెంటీమీటర్లు ఇలాంటివి మాత్రమే మనం యాజ్ it is గా జనరల్ యాడింగ్ లాగా కూడుకోవచ్చు. కానీ ఒక డిగ్రీకి ఇక్కడ సిక్స్టీ మినిట్సే, అరవై నిమిషాలే. ఇలాంటప్పుడు యాజ్ it is గా మన యాడింగ్ లాగా కూడుకోకూడదు. ఇప్పుడేం చేయాలి? దేనికదే కూడుకోవాలి. మినిట్స్ కి మినిట్సే కూడుకోవాలి, డిగ్రీస్ కి డిగ్రీసే కూడుకోవాలి. మొదటగా మినిట్స్ కూడుకుందామండి. Forty forty eighty one twenty వచ్చాయి మినిట్స్. ఒక డిగ్రీకి సిక్స్టీ మినిట్స్. మరి ఇప్పుడు ఇందులో ఎన్ని ఉంటాయి? రెండు డిగ్రీలు ఉంటాయి, ఇంకేం మిగలవు మినిట్స్. రెండు డిగ్రీలు కాబట్టి ఈ డిగ్రీల కింద ఇక్కడ టూ అని వేసుకోవాలి. ఇటేం మిగలేదు కాబట్టి జీరో మినిట్స్ అని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇటు ఇది ఇంకా డిగ్రీలు కాబట్టి మామూలు యాడింగే. ఒకటి రెండు మూడు ఆరు మూడు ఉన్నాయి, మూడు ఆరులు పద్దెనిమిది, ఒక రెండు ఇరవై అంటే సున్నా. ఇది డిగ్రీలు. ఇక్కడ రెండు వేసుకోవాలి. రెండు నాలుగు ఆరు ఎనిమిది ఎనిమిది నాలుగులు నాలుగు ఉన్నాయి పదహారు, పదహారు ఎనిమిది ఇరవై నాలుగు, ఒక మూడు ఇరవై ఏడు. ఇది ఇక్కడేమో డిజిట్స్ సెవెన్ వస్తే ఇక్కడ టూ సెవెంటీ డిగ్రీస్ వచ్చింది. ఇక మినిట్స్ లో ఏం లేదు అది వేయనవసరం లేదు. ఈ టూ సెవెంటీ డిగ్రీస్ ని మన ఈ టోటల్ డిజిట్స్ తో భాగించాలి, డివైడ్ చేయాలి. ఏడు నాలుగు ఇరవై ఎనిమిది పోదు కాబట్టి ఏడు మూడు ఇరవై ఒకటి, ఇక్కడ ఆరు వస్తుంది, పక్కన సున్నా. ఏడు తొమ్మిదిలు అయితే అరవై మూడు పోదు, ఏడు ఎనిమిదిలు యాభై ఆరు, నాలుగు వచ్చింది. ఇవి డిగ్రీలు, నాలుగు డిగ్రీలు. ఇక్కడ డిగ్రీలు అయిపోయింది. ఇప్పుడు వీటిని మినిట్స్ లోకి మార్చుకోవాలి. అంటే నాలుగు ఇంటూ ఒక డిగ్రీకి అరవై నిమిషాలు కాబట్టి అరవై, నాలుగు ఆరులు ఇరవై నాలుగు. ఇప్పుడు ఏడు నిమిషాలు పోతుంది, ఏడు మూడు ఇరవై ఒకటి, మూడు వస్తుంది పక్కన సున్నా, ముప్పై, ఏడు నాలుగులు ఇరవై ఎనిమిది, ఒక రెండు ఉంటుంది, శేషం వదిలేద్దాం. Thirty D thirty eight degrees thirty four minutes. ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఉన్న పర్సన్ యొక్క స్ట్రెంగ్త్ ఎంత? Thirty eight degrees thirty four minutes. మరి ఈ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వ్యక్తి ఒక ప్రముఖ numerologist. Thirty eight degrees thirty four minutes. మనం ఏం చెప్పుకున్నాం? థర్టీ ఫైవ్ కి ఫార్టీకి మధ్య ఉంటే ఒక క్రియేటివ్ పీపుల్స్ అవుతారు. ఓకే, మరి ఇప్పుడు ఈ person thirty eight degrees thirty four minutes లో జన్మించినందువల్ల ఏమైంది? అతను ఒక గుర్తింపు పొందిన న్యూమరాలజిస్ట్ ప్రొఫెషన్ లో ఉండగలిగారు. ఓకే, అప్పుడు ఈ యొక్క పర్సన్ యొక్క నేమ్ గనక ఫోర్టీన్ డైమెన్షన్స్ లో కంప్లీట్ గా పాజిటివ్ గా గనక ఉంటే ఈయన ఏమవుతారు? ఇప్పుడు ఏ స్థాయిలో న్యూమరాలజిస్ట్ గా ఉన్నారో వరల్డ్ వైడ్ గా అలా వెళ్ళడానికి స్కోప్ ఉంటుంది. ఓకే, ఇది Strength కనుక్కునే విధానం. ఇప్పుడు ఈ విధానంలో చాలా మందికి చాలా డౌట్స్ ఉంటాయి. ఏంటి ఆ డౌట్స్? ఇంత Strength ఉంటే మరి ఆ నేములో ఎంత ఫ్రీక్వెన్సీ ఉండాలి, ఆ నేములో ఎంత sound frequency ఉండాలి అనే డౌట్ ఉంటుంది. అయితే జీరో టు థర్టీ డిగ్రీస్ కనుక Strength ఉన్నప్పుడు ఆ నేములో thousand degrees minimum sound frequency ఉండాలి. అదే థర్టీ టు థర్టీ ఫైవ్ అనుకోండి, fifteen hundred minimum sound frequency ఉండాలి. అదే థర్టీ ఫైవ్ టు ఫార్టీ అంటే ఇలా ఉందనుకోండి, ఆ నేములో మినిమం టూ థౌజండ్ డిగ్రీస్ అనేది ఉండాలి. ఇక ఫార్టీ అబోవ్ ఉంటే టూ థౌజండ్ అబోవ్ ఉండాలి. ఓకే, అయితే ఇది మినిమం అయితే మాక్సిమం ఎంత? ఇక్కడే ఉంది విషయం అంతా. అందరూ కూడా ఏమనుకుంటారంటే ఇంత Strength ఉంది కాబట్టి ఒక రెండు వేల డిగ్రీస్ పెడితే చాలు అనుకుంటారు. అక్కడే పప్పులో కాలేసేది. అది రైట్ కాదు. మినిమం ఓకే, ఆ మినిమం ఏం చేసిద్ది? ఈయన ప్రశాంతంగా బ్రతకటానికి హెల్ప్ అయింది. కానీ ఈయన గుర్తింపు పొందాలి అంటే ఈ థర్టీ ఎయిట్ నుంచి ఐడెంటిఫైడ్ లైఫ్ లోకి వెళ్ళాలంటే మరి మినిమం టూ థౌజండ్ అయితే మాక్సిమం ఎంత ఉండాలి? ఇది దేనిపైన ఆధారపడి ఉంటుంది అంటే ఆ పర్సన్ యొక్క ఏ ఏ అంశాలపైన డిపెండ్ అయి ఉంటుంది అనేది ఒక ప్రత్యేకమైన వీడియోలో డిస్కషన్ చేసుకుందామండి. అయితే ఇక్కడ టాపిక్ ఏంటంటే ఎంత Strength ఉన్న వ్యక్తులు మాత్రమే ఈ విధంగా మనం ఏది కంఫర్టబుల్ లైఫ్ అని, తర్వాత ఐడెంటిఫైడ్ లైఫ్ అని అంటున్నాం కదా. అయితే మరి ఇంత లేని వాళ్ళు కూడా ఐడెంటిఫైడ్ లైఫ్ లోకి వచ్చారు కదా. ఈ వీడియో చూడగానే ఏమనుకుంటారు, ఫలానా పర్సన్ సెలబ్రిటీ ఎంత ఉంది, ఆయనకి చాలా తక్కువ ఉంది, ఇంత కూడా లేదు, మరి ఎందుకు ఆయన సెలబ్రిటీ అయ్యాడు అని డౌట్స్ మొదలవుతాయి. ఇక మొదలయ్యి వారి ఇష్టం వచ్చినట్టు వారు మాట్లాడుకుంటూ అసలు సబ్జెక్ట్ అది కాదు, ఇది కాదు, సబ్జెక్ట్ లేదంటూ అవమానపరుచుకుంటూ వాళ్ళని వాళ్ళు తగ్గించుకుంటూ ఉంటారు. అందుకని పాపం ఎందుకు వాళ్ళని వాళ్ళు తగ్గించుకోవాలి, వాళ్ళని కూడా పెంచబడేలాగా చేద్దామండి. అందుకని ఇంత Strength లేకుండా కూడా ఈ విధమైన క్రియేటివిటీలో, ఈ విధమైనటువంటి ఐడెంటిఫైడ్ లైఫ్ లో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎందుకున్నారు అనేది మనందరికీ ఈజీగా ఉండటం కోసం మనకి మన టాలీవుడ్ లోని హీరోను తీసుకొని మనకు తెలుసు కాబట్టి వాళ్ళ గురించి ఒక్కసారి దీన్ని అన్వయించుకొని చూద్దామండి. మొదటగా మన టాలీవుడ్ లో మొదటి తరం హీరోలు ఎన్టీఆర్, ఏఎన్ఆర్. వీరిని నందమూరి తారక రామారావు అయినప్పటికీ ఎన్టీఆర్ గానే తెలుసు, ఎన్టీఆర్ గానే ఎక్కువ మంది ఆలోచిస్తారు, పిలువబడతారు, వాళ్ళ మనసుల్లో నిక్షిప్తం చేసుకుంటారు. కాబట్టి ఇక్కడ మనం ఎన్టీఆర్ తీసుకోవాలి. అలాగే ఏఎన్ఆర్, అక్కినేని నాగేశ్వరరావు అన్న దానికంటే ఎక్కువగా పిలువబడింది ఏఎన్ఆర్. సో ఎన్టీఆర్, ఏఎన్ఆర్ వీరి Strength ఎంతో చూద్దామండి. ఎన్టీఆర్ యొక్క strength thirty seven degrees thirty seven minutes అంటే దేని దేని మధ్య ఉంది? థర్టీ ఫైవ్ టు ఫార్టీ మధ్య ఉంది. ఇలా ఏమనుకున్నాం మనం? ఇలా ఉంటే క్రియేటివిటీ పీపుల్స్ అంటే అబోవ్ యావరేజ్ లైఫ్ లేదా కంఫర్టబుల్ లైఫ్. మరి ఇతను ఎలా అయ్యారు? ఐడెంటిఫైడ్ లైఫ్ లోకి వచ్చారు, అంటే లెజెండరీ లైఫ్ లోకి వచ్చారు. ఎలా సాధ్యపడింది? మరి లెజెండరీ లైఫ్ లోకి రావాలంటే ఫార్టీ డిగ్రీస్ అబోవ్ Strength ఉండాలి కదా, లేదు. పైగా వీరి నేమ్లో ఉన్న ఫ్రీక్వెన్సీ కేవలం ఆరు వందల యాభై డిగ్రీలే, కేవలం ఆరు వందల యాభై డిగ్రీలే. అంటే ఇంత Strength కి రెండు వేలు ఉండాలి కనీసం మినిమం, లేదు. అయితే అలాగే ఏఎన్ఆర్ గారు థర్టీ ఫైవ్ డిగ్రీస్ అంటే ఈ thirty five to forty border లో ఉన్నారు. వీరిది కంఫర్టబుల్ లైఫే, కానీ లెజెండరీ లైఫ్ లోకి వచ్చారు. మరి వీళ్ళ ఫ్రీక్వెన్సీ చూసుకుంటే, మరి వీరి ఫ్రీక్వెన్సీ చూసుకుంటే కేవలం రెండు వందల యాభై ఒక డిగ్రీ. ఓకే, మరి ఎలా సాధ్యపడింది అంటే ఇక్కడే మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం, అసలు ఒక పర్సన్ అంటే ఎవరు? బిఫోర్ మ్యారేజ్, బిఫోర్ మ్యారేజ్ అయితే ఆ పర్సన్, ఆ పర్సన్ యొక్క బ్రదర్స్, సిస్టర్స్, ఆ పర్సన్ యొక్క పేరెంట్స్, ఆ పర్సన్ యొక్క పేరెంట్స్ యొక్క మ్యారేజ్ డేట్, ఇవన్నీ కలిపితేనే ఆ పర్సన్ అవుతారు. ఓకే, అదే ఆఫ్టర్ మ్యారేజ్ అయితే ఆ పర్సన్, ఆ పర్సన్ యొక్క లైఫ్ పార్ట్నర్, ఆ పర్సన్ యొక్క చిల్డ్రన్, ఆ పర్సన్ యొక్క మ్యారేజ్ డేట్, అవన్నీ కలిపితేనే ఆ పర్సన్ అవుతారు. ఇక్కడ ఎన్టీఆర్ అంటే ఎన్టీఆర్, ఎన్టీఆర్ కుమారులు, కూతుళ్ళు, ఎన్టీఆర్ వైఫ్, ఎన్టీఆర్ గారి మ్యారేజ్ డేట్, ఇవన్నీ కలిపి దీనికి దోహదపడతాయి. అంటే వీరి యొక్క strength thirty five degree thirty five degrees forty minutes నుంచి దాన్ని వెనక్కి లాగివేయాలా, ఇంకా ముందుకు తీసుకెళ్లాలా అనేది దేని మీద ఆధారపడి ఉంటుందంటే ఆ పర్సన్ యొక్క ఆ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం పైన ఆధారపడి ఉంటుంది. ఎలా ఆధారపడి ఉంటుంది అనేది కూలంకషంగా మనకు కావాలంటే అది ఒక ప్రత్యేక టాపిక్ లో వీడియో చేయాల్సిందే. అసలైతే మాత్రం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఈయన మ్యారేజ్కి ముందు ఏం జరిగింది మనకు తెలుసు. ఏం జరిగింది? విజయవాడ లాంటి సిటీలో ఒక పాలు అమ్ముకుంటూ, ఏది ఒక సైకిల్ పైన మిల్క్ అమ్ముకుంటూ బిజినెస్ ని సాగించిన ఈ పర్సన్ మ్యారేజ్ నుంచి, మ్యారేజ్ డేట్ నుంచి, తన యొక్క చిల్డ్రన్స్ నుంచి, అప్పుడు గ్రాడ్యువల్ గా ఈ యొక్క Strength నుండి అతను ఐడెంటిఫైడ్ లైఫ్కి వెళ్ళారు. అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు, ఏఎన్ఆర్ గారు మనకు తెలుసు, ఆయన స్త్రీ పాత్రలు వేస్తూ నాటకాల్లో నటిస్తున్న పర్సన్. ఆయన ఆయన అనుకోకుండా మూవీస్ లోకి వచ్చి ఆయన కూడా అలా ఎదగటానికి కారణం ఏంటంటే ఖచ్చితంగా ఫ్యామిలీ మెంబర్సే. ఇది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రీజన్. ఇది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రీజన్. ఇక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏంటి? వారి యొక్క కృషి, సరైన సమయములో సరైన నిర్ణయాలు తీసుకుంటూ సరైన పట్టుదలగా ముందుకు వెళ్ళడం అనేది ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్. ఇప్పుడు ఇది మీకు అర్థం అవ్వాలంటే వీరి సంతానం, వీరి కుమారులు కూడా ఇండస్ట్రీలో ఉన్నారు కదా, వారి గురించి చెప్పినప్పుడు మరోసారి వీరితో కంపేర్ చేసి చెప్తాను ఏంటనేది. ఇప్పుడు రెండో తరం నటుల్లోకి వద్దామండి. కృష్ణ, శోభన్ బాబు. కృష్ణ గారు strength thirty eight degrees thirty four minutes, Sobhan Babu గారి strength thirty nine degrees two minutes. మీరు కనుక గమనిస్తే వీరిద్దరిలో ఎవరు ఎక్కువ రిస్కులు తీసుకున్నారు, ఎవరు ఎక్కువ సాహసాలు చేశారు, ఎవరు ఎక్కువ సార్లు గెలిచారు, ఎక్కువ సార్లు ఓడారు, ఎక్కువ సార్లు స్ట్రగుల్ అయ్యారంటే ఖచ్చితంగా కృష్ణ గారే. ఎందుకు? చాలా క్లియర్. శోభన్ బాబు గారి కంటే తక్కువ Strength కాబట్టి, ఈయన కంటే ఎక్కువ Strength కాబట్టి ఇక్కడ శోభన్ బాబు గారికి అంత అవసరత లేకపోయింది. ఇక వీరి యొక్క ఫ్రీక్వెన్సీ చూస్తే కృష్ణ గారిది ఎనిమిది వందల పదకొండు డిగ్రీలు, శోభన్ బాబు గారిది పదమూడు వందల పన్నెండు డిగ్రీలు. ఇక్కడ కూడా కృష్ణ గారి కంటే శోభన్ బాబు గారికి ఎక్కువ స్కోప్ ఉంది. వీరు ఎక్కువ కాలం వీరి బిరుదులతోనే పిలువబడ్డారు ప్రేక్షకుల్లో. అవేంటంటే super star Krishna, Natabhushana Sobhan Babu. Super star అనే అనే దాంట్లో ఉన్న ఫ్రీక్వెన్సీ పదిహేను వందల ఒక్క డిగ్రీ, ఇది కృష్ణాకి యాడ్ అయితే రెండు వేల మూడు వందల పన్నెండు డిగ్రీలు. అలాగే నటభూషణ్లో ఒక వెయ్యి ఏడు వందల తొంభై మూడు డిగ్రీలు, దీనికి ఇక్కడ యాడ్ అయితే మూడు వేల నూట ఐదు డిగ్రీలు. చూడండి, ఇక్కడ కూడా ఎక్కువే. వీరిద్దరిలో Strength ఎక్కువ, యాక్చువల్లీ ఫ్రీక్వెన్సీ ఎక్కువ, యాడింగ్ ఫ్రీక్వెన్సీ కలిపినా కూడా ఎక్కువే. కాబట్టే కృష్ణ గారి కంటే తక్కువ కష్టపడి ఎక్కువ ఫలితాన్ని పొందారు. ఇక్కడ ఈయనకంటే తక్కువ కాబట్టి ఈయన ఎక్కువ కష్టపడాల్సి వచ్చింది. ఇదే ఇక్కడ మనం పైన చెప్పుకుంది.
వీరు కష్టపడ్డంత వీరు పడలేదు. ఎందుకు? తక్కువ Strength ఉన్న వాళ్ళు ఎక్కువ అచీవ్మెంట్ జాయిన్ అవ్వాలంటే ఖచ్చితంగా ఆ యొక్క ప్రీ నేమ్ లో ఉన్న ఫ్రీక్వెన్సీతో పాటు వారి ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా వచ్చేటువంటి ఫ్రీక్వెన్సీతో పాటు వారు పడాల్సిన కష్టం కూడా మోర్గా ఉంటుంది. అదే ఎక్కువ Strength, ఎక్కువ ఫ్రీక్వెన్సీ ఉన్న వాళ్ళు కొంచెం కష్టపడితే చాలు. ఇప్పుడు మూడో తరం నటులకి వెళ్దామండి. ఇక్కడ మీకు ఇంకా దీనికి సంబంధించిన డెప్త్ గా మీకు అర్థమైంది, చూద్దామండి. ఇక్కడ మూడో తరంలో చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, వెంకటేష్ గారు, వీళ్ళు నలుగురు ఉన్నారు. వీళ్ళు నలుగురులో చిరంజీవి గారికి ముప్పై ఏడు డిగ్రీల ముప్పై ఏడు నిమిషాలు, ఏది రామారావు గారి లాగా, ఎన్టీఆర్ గారి లాగా. బాలకృష్ణ గారికి ముప్పై ఎనిమిది డిగ్రీల నలభై నిమిషాలు, నాగార్జున గారికి ముప్పై తొమ్మిది డిగ్రీల ముప్పై ఒక్క నిమిషాలు, వెంకటేష్ గారికి ముప్పై ఆరు డిగ్రీల ఎనిమిది నిమిషాలు. అయితే ఇక్కడ ఫస్ట్ మనం గమనించాల్సిన పాయింట్ ఏంటంటే, పేరెంట్స్ గనక తక్కువ Strength ఉన్నా కూడా వారు ఎక్కువ పాజిటివ్ ని గనక క్యారీ చేయగలిగితే వారికి పుట్టే సంతానం పుట్టుకతోనే ఎక్కువ Strength ఉండేలాగా ఉంటుంది. దానికి ఎగ్జాంపులే ఎన్టీఆర్ గారి కుమారుడు బాలకృష్ణ. ఎన్టీఆర్ గారికి ఎంత? ముప్పై ఏడు డిగ్రీల ముప్పై నిమిషాలు. మరి బాలకృష్ణ గారికి ముప్పై ఎనిమిది డిగ్రీల నలభై నిమిషాలు. ఇదే గోల్డ్ స్పూన్ తో పుట్టడం అంటే. అందుకే నేను పదే పదే మన కస్టమర్స్ చెప్తుంటాను, మీరు వివాహానికి ముందే గనక మీ నేమ్ని ఫోర్టీన్ డైమెన్షన్స్ లో చక్కగా చేసుకొని దాన్ని అప్లై చేసుకొని ఆ యొక్క మ్యారేజ్ డేట్ కూడా numerology ప్రకారమే మీరు గనక చేసుకోగలిగితే మీకు పుట్టే సంతానం ఎగ్జాక్ట్ గా అదృష్ట సంతానమే అయి తీరుతుంది. మనం ఎందుకు ఇంత కష్టపడేది? రేపు మన పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వడానికే కదా. మరి మనం వివాహానికి ముందు ఈ యొక్క numerology తో ఈ పాజిటివిటీ తెచ్చుకోకుండా చక్క చక్క ఎలా పడితే అలా మ్యారేజ్ చేసుకొని మనకి సూట్ గాని లైఫ్ పార్ట్నర్ తో జీవితంతో ఇసుకుపడుతూ అలాగే గడిపేస్తూ ఆ టైంలోనే మరి పాపం పిల్లలు కూడా అలాగే పుడితే మనం ఎంత కష్టపడ్డా ఉపయోగం ఏముంది చెప్పండి. అందుకే ఖచ్చితంగా బిఫోర్ మ్యారేజే numerology యొక్క ఆ సేఫ్ జోన్ లోకి వెళ్ళగలగాలి. అప్పుడు మీ యొక్క లైఫ్ పార్ట్నర్ మీకు సేఫ్ గా వస్తారు, మీకు సూటబుల్ గా, మీ యొక్క చిల్డ్రన్స్ సూటబుల్ గా మీకు పుడతారు, వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది. అప్పుడు మీరు ఫిజికల్ గా ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు కదా. ఓకే, అలాగే ఇక్కడ నాగార్జున గారు చూడండి. ఇక్కడ ఏఎన్ఆర్ గారికి ఎంత? థర్టీ ఫైవ్ డిగ్రీస్. మరి నాగార్జున గారికి thirty nine degrees thirty one minutes. చూసారా? అంటే ఇక్కడ అప్పటి కాలములో మరి ఈ యొక్క లేవు కదా, numerology లేవు కదా. కానీ అప్పటి కాలంలో లేకపోయినా ఎప్పటి కాలంలో లేకపోయినా numerology అనే ప్రక్రియ మానవ జీవితంలో ఒక పార్టుగా ఎప్పుడు కొనసాగుతూనే ఉంది. దానికి కారణమే ఏం?
ఆది మానవుడు నీకు ఎన్ని కావాలి అని ఎవరిని అడిగితే ఇలా చూపించలేదా, మూడు కావాలని? ఈ మూడు numerology కాదా? ఎన్నిసార్లు నువ్వు వెళ్ళావంటే పది సార్లు అంటారు, అది numerology కాదా? ప్రతిదీ numerology. ఇప్పుడు ఒక అప్డేటెడ్ గా మనకి ఒక పర్టిక్యులర్ గా తెలుస్తుంది. తెలియకుండా కూడా మనం numerology లోనే జర్నీ చేశాం. ఒకప్పుడు numerology లో గాలి వాటిని జర్నీ చేశాం, అందుకే అదృష్టం వాడికి అదృష్టం వచ్చింది, లేనివాడికి తగ్గింది. కానీ ఇప్పుడేమవుతుంది, మన అప్డేటెడ్ వెర్షన్ లో ఒక సైంటిఫిక్ గా తెలిసి మనం ఒక విజ్ఞానవంతులుగా numerology ని ఆచరిస్తూ మనం ముందుకెళ్తున్నాం. సో అప్పుడు numerology లేదు అని కాదు. కొణిదెల శివశంకర్ వరప్రసాద్ అనే పర్సన్ డిగ్రీ అయిపోయి ఆయన ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ లో జాయిన్ అయ్యి యాక్టర్ గా అనుకోకుండా చిరంజీవిని పెట్టుకున్నాడా? అతను ప్రయాణించిన numerology ఆ థాట్ లోకి వచ్చి చిరంజీవి అని పెట్టుకునేలా చేసింది. అయితే మనుషులు బలహీనులు, సాంప్రదాయ సిద్ధులం కాబట్టి అప్పుడు ఆయన ఏం చెప్పుకోవచ్చు, నేను ఆంజనేయ స్వామి భక్తులు కాబట్టి చిరంజీవి పెట్టుకున్నాను చెప్పుకోవచ్చు, అఫ్ కోర్స్. బట్ అది కాదు, numerology యొక్క మహిమే, numerology యొక్క నియంత్రణే. కాబట్టి మీరు అనుకోవచ్చు, మరి అప్పుడు numerology లేవు కదా, మరి వాళ్ళకి ఎలా వచ్చిందంటే వచ్చింది, గాలి వాటం వచ్చింది, అది వాళ్ళకు ప్లస్ అయింది, స్టార్ అయ్యారు. వాళ్ళకంటే తెలివైన వాళ్ళు, వాళ్ళకంటే టాలెంట్ గల వాళ్ళు అప్పుడే బోల్డ్ మంది ఉన్నారు. వాళ్ళు గాలి వాటిని numerology వెళ్ళారు, వాళ్ళకి సక్సెస్ అందలేదు, అంటే ఆ numerology రీచ్ అవ్వలేదు. ఇప్పుడు గాలి వాటిని వెళ్ళాల్సిన అవసరం లేదు కదా, పక్కాగా స్ట్రైట్ గా అప్డేటెడ్ గా ఉంది. గో అహెడ్, వెళ్దామండి అందులోనే. ఓకే, ఈ విధంగా వీరికి వచ్చినటువంటి యొక్క పాజిటివ్ అనేది వీళ్ళ పిల్లలకి ఎలా వచ్చింది అనేది మనం చూసాం మనం చూసాం. అయితే మరి ఇక్కడ వెంకటేష్ గారి విషయాన్ని చూద్దామండి. వెంకటేష్ గారికి ముందు స్టార్లు ఎవరు లేరు వాళ్ళ ఫ్యామిలీలో. డి రామానాయుడు గారు ఒక్కరే ఉన్నారు. ప్రొడ్యూసర్స్, మనం ప్రొడ్యూసర్స్ చూసినప్పుడు అల్లు అరవింద్ గారు, డి రామానాయుడు అట్లా చూద్దామండి, అది ఒక టాపిక్ లో. సో ఈయన thirty six degrees twenty eight minutes. మరి చిరంజీవి గారు thirty seven degrees thirty seven minutes, వీరికి గాడ్ ఫాదర్ లేరు. మీరు గమనించండి, ఈ నలుగురిలో ఎక్కువ కష్టపడింది ఎవరు? మీ అందరికీ తెలుసు, చిరంజీవి గారు. ఎందుకు? తక్కువ Strength ఉంది. మరి ఈయనకంటే తక్కువ Strength వెంకటేష్ గారికి ఉందిగా, ఆయన కూడా కష్టపడ్డారు, కానీ చిరంజీవి అంత పడాల్సిన అవసరం ఆయనకు లేదు. ఎందుకు? అప్పుడే ఆయన ఫ్యామిలీ మెంబర్స్ లో అటు ఆ సురేష్ బాబు గారు కానీ డి రామానాయుడు గారు కానీ ఒక పాజిటివ్ వేలో వెళ్తున్నారు. సో ఈయనకి ఎక్కువ కష్టపడాల్సిన అవసరం రాలేదు, యాజ్ యూజువల్ ఈయనకే అవసరం రాలేదు. అంటే ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలి, తక్కువ Strength తో జన్మించిన వారు ఎక్కువ కష్టపడి రీచ్ అవ్వచ్చు ఐడెంటిఫై పర్సన్ కి. అదే ఎక్కువ Strength తో జన్మించిన వారు తక్కువ కష్టపడితేనే ఐడెంటిఫైడ్ లైఫ్ కి రీచ్ అవ్వచ్చు.
ఓకే మిత్రులారా, అందుకే ఆలోచించండి. ఎవరైనా వచ్చి నీ Strength ఇంత, నీకింత ఫ్రీక్వెన్సీ పెట్టుకోవాలనగానే టక్కున ఫ్రీక్వెన్సీ పెట్టుకుంటే ఎలాంటి యూజు ఉండదు. ఒక పర్సన్ కి అతని Strength ను బట్టి ఎంత ఫ్రీక్వెన్సీ ఉంచాలి అనేది numerology అనే ఒక పెద్ద సబ్జెక్ట్ లో ఒక ప్రముఖమైన స్థానం అది. అంతేకాని థర్టీ డిగ్రీస్ లోపు ఉంటే థౌజండ్ చాలు, థర్టీ థర్టీ ఫైవ్ ఉంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ చాలు, థర్టీ ఫైవ్ ఫార్టీ ఉంటే టూ థౌజండ్ చాలు, నాన్ సెన్స్. అది ఓన్లీ ఒక ఫండమెంటల్ మాత్రమే. అది తీసుకొని ఇంకా పర్సన్ యొక్క Strength ను బట్టి ఎంత ఫ్రీక్వెన్సీ ఉంచాలి, ఎంత ఫ్రీక్వెన్సీ ఉంచితే అతనికి ఫ్యూచర్ లో ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందుకి దూసుకుని వెళ్ళగలుగుతాడు అనేది ఒక వర్ధమాన న్యూమరాలజిస్ట్ కు మాత్రమే వీలవుద్ది. అందుకే మీరు అలాంటి చిన్న చిన్న విషయాలతో సరిపెట్టుకునే న్యూమరాలజిస్టుల యొక్క numerology లో బలై మీ యొక్క అమూల్యమైన టయాన్ని వేస్ట్ చేసుకోవద్దు. లేదా మీరే నేర్చుకోండి, మీరే నేర్చుకోండి. ఫోర్టీన్ డైమెన్షన్స్ లో numerology క్లాసెస్ మీ జిల్లా హెడ్ క్వార్టర్ లోకి వచ్చాయి. ఇక్కడ బ్యాచ్ అంటే ఇరవై ముప్పై యాభై మంది అవసరం లేదు, ఒక్కొక్కరు ఒక బ్యాచ్. మీరు ఏ జిల్లా నుంచైనా కాల్ చేయండి, ఆ జిల్లా హెడ్ క్వార్టర్ లో మీకు ఒక్క రోజులో fourteen dimensions numerology crash course నేర్పించి మీ ఇంట్లో వాళ్ళకి, మీ బంధువులకి మొత్తం మీరు చేసుకునేలాగా అవసరమైతే ఒక ప్రొఫెషనల్ గా కూడా దీన్ని తీర్చిదిద్దేలాగా మేము మీకు నేర్పిస్తాం. అందుకు మీరు కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి, మీ యొక్క డేట్ ని రిజర్వ్ చేసుకోండి. ఓకే, Strength గురించిన ఇన్ఫర్మేషన్ ఇది ఈ వీడియోలో. ఇంకా Strength గురించి లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉంది. ముందు ముందు వీడియోలో మీకు చాలా విషయాల్ని మీతో చర్చించుకునే అవకాశం ఉంటుందని ఆశిస్తూ ఇది ఈ టాపిక్. మరో టాపిక్ తో మరో వీడియోలో కలుద్దామండి.